Shivasai real estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ హౌస్ గోపాల్పూర్ భద్రకాళి కాలనీ లొకేషన్లో ఉంటుంది. హౌస్ వివరాలు తెలుసుకునే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హౌస్ వివరాల్లోకి వెళ్తే మన హన్మకొండకు ఆనుకొని ఉన్న గోపాల్పూర్ భద్రకాళి నగర్ లొకేషన్లో ఉంటుంది. హౌస్ వచ్చి వెస్ట్ ఫేస్లో ఉందండి. నూట యాభై చదరపు గజాల్లో నిర్మించబడిన ఈ హౌస్ రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెను, పూజ గది అన్నీ కంఫర్ట్గా కట్టారండి. హౌస్ వచ్చి మంచి వాతావరణంలో, చుట్టుపక్కల మంచి లొకేషన్లో ఉందండి. ఇది వంద ఫీట్ల రోడ్డుకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ హౌస్ ప్లాట్ మెజర్మెంట్స్ వచ్చి ఇరవై రెండున్నర వెడల్పు, అరవై లోతు ఉంటుందండి. ఈ బిల్డర్ వచ్చి చాలా అనుభవం గల వ్యక్తి, గోపాల్పూర్లో చాలా కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్కి వచ్చి మనకు ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. నచ్చి మాట్లాడుకున్నట్లయితే రేటు కూడా తగ్గుతుంది. హౌస్ మీకు కావాలనుకునేవారు మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు ఫోన్ చేయగలరు, సైట్ని విజిట్ చేయగలరు, మీ ఈ యొక్క హౌస్ని మీ సొంతం చేసుకోగలరు. అలాగే మీ ప్రాపర్టీస్ కానీ ఏమైనా సేలుకు ఉన్నట్టయినా, మీరు ప్రాపర్టీస్ కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు ఫోన్ చేయగలరు.